యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ ప్రభు పేరట శుభాలు, వందనాలు, ధన్యవాదాలు చెల్లించుకుంటూ ఉంటున్నా. ఈ మంచి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క అనాదికాల సంకల్పాన్ని బట్టి జగత్తు పునాది వేయబడక మునిపే మనందరినీ ప్రభు ఎన్నుకొని ఏర్పాటు చేసుకునే విధానాన్ని బట్టి దేవునికే మహిమ ఘనత ప్రభావాలు మనము చెల్లించుకున్న బద్దులమై ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుని మనం ధ్యానం చేసుకొని మనం ముందుకు సాగుదాం. కృపగలిగిన ప్రభువే మనకు బోధించి సహాయం చేయనివ్వండి. కీర్తన గ్రంథము నలభై ఆరవ అధ్యాయము నాలుగవ వచన భాగం మనం చదువుకుందాం. ఈ నలభై ఆరవ అధ్యాయం నాలుగవ వచన భాగాన్ని మన వాక్యంలో చూడగలిగితే, ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుచుచున్నవి అనే వాక్యాన్ని మనం బైబిల్ గ్రంథములో ఈ దినం చూడగలుగుతూ ఉంటున్నాం. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యాన్ని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకొనగలిగితే దేవుని సన్నిధిలో ఎన్నో సత్యాలు, ఎన్నో మంచి మంచి మాటలు, ఎన్నో అమూల్యమైన ఆశీర్వాదకరమైన మాటలు దేవుడు మన కొరకు వ్రాచి దాచి ఆయన పెట్టాడు. దేవుని వాక్యం జుంటి తేనె ధార కన్నా కూడా మధురమని, అది శ్రేష్టమైనదని పరిశుద్ధ లేఖనాలు ఆ విధంగా తెలియపరుస్తూ ఉంటున్నాయి. ఈ దినమున దేవుని సన్నిధిలో చెప్పబడే ఈ వాక్యం, ఈ మాట ఏంటి, ఏమై ఉంది అని మనం ఆలోచన చేయగలిగితే ఆ దేవుని కార్యాలు చాలా గొప్పవి, ఆయన కార్యాలు గంభీరమైనవి. ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఎప్పుడైతే ప్రభు మీద ఆధారపడి, నాతో మాట్లాడండి ప్రభా, నాకు మీ వాక్యాన్ని ప్రసాదించండి ప్రభా అని ఒక వ్యక్తి దేవుణ్ణి ఆ విధంగా ప్రాధేయపడి ప్రభు దగ్గర ప్రార్థన చేయగలిగితే ఆ మహోన్నతమైన దేవుడు మన జీవితాలతో ఆయన మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ దినమున ఈ నలభై ఆరవ అధ్యాయం ఈ నాలుగవ వచన భాగాన్ని కీర్తన భాగంలో మనం చూడగలిగితే, ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుచుచున్నవి అనే ఈ మాట మనం బైబిల్ గ్రంథములో చూడగలుగుతూ ఉంటున్నాం. ఒక నది, ఈ నది ఏది అని మనం చూడగలిగితే, ఏదైనా తోటలో ఒక నది బయలువెడలింది. బయలు వెళ్ళి అది నాలుగు శాఖలుగా అది విభాగింపబడి ఆయా స్థలాలను ఆయా ప్రాంతాలను తడుపుకుంటూ అది వచ్చింది అని చెప్పి ఆ విధంగా బైబిల్ గ్రంథములో మనం చూస్తాం. మరొక నది ఏంటి అని మనం చూడగలిగితే, జీవజలమైన యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఆయన జీవాహారమని, జీవజలమని, జీవపు ఓటని, ఆయన గురించి బైబిల్ గ్రంథములో ఎన్నో విషయాలు ఆ విధంగా స్పష్టంగా వ్రాయబడి ఉన్నాయి. తన యందు విశ్వాసం ఉంచిన వారి కడుపులో నుండి జీవజల నదులు ఉబికి ప్రవహిస్తాయి అని ప్రభు ఆ విధంగా చక్కని మాటను తన యందు విశ్వాసం ఉంచిన వారి పట్ల ప్రభులు వారు ఆ విధంగా మంచి మాటను ఆయన మాట్లాడి ఉన్నారు. అయితే ఈ నది ఏంటి అని మనం చూడగలిగితే, ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సంతోషపరుచుచున్నవి అని ఈరోజు ఈ వాక్యములో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ నది ఏంటి అని మనం చూడగలిగితే, జీవము కలిగిన దేవుని సంఘమే ఈ నది వంటిది, ఈ నది లాంటిది. ఎందుకో తెలుసా? జీవము కలిగిన దేవుని సంఘములో ఏమి ఉంది అని మనం చూడగలిగితే, దేవుని వాక్యం ఉంది. దేవుని సన్నిధిలో ఆయన వాక్యపు యొక్క ప్రవాహం ఉంది. ఆయన వాక్యపు యొక్క ప్రవాహాన్ని ఏ వ్యక్తి అయితే వింటాడో, ఆ వాక్యపు యొక్క ప్రవాహంలో ఏ వ్యక్తి అయితే తడపబడి దేవుని కొరకు శుద్ధీకరించబడతాడో ఆ వ్యక్తులను బట్టి దేవుడు చాలా సంతోషించి ఆయన ఆనందిస్తూ ఉంటాడు. ఈ ఒక్క నది జీవము కలిగిన దేవుని సంఘమే. ఈ సంఘము బాహ్య ప్రపంచానికి వెళ్ళి ఆ సంఘము కలిగిన ఆ యొక్క జీవజలపు ఓటును అనేక మందికి పంచే సంఘముగా, అనేక మంది మీదకి వాక్యపు ప్రవాహాన్ని ప్రచురింపచేసే సంఘముగా ఈ రోజున సంఘము దేవుని కొరకు ఆ విధంగా ఉండాలని బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే, జీవము కలిగిన దేవుని మందిరములో ఉన్న ఈ యొక్క వాక్యపు యొక్క ప్రభావం, ఈ నీటి వంటి ప్రభావం ఈ రోజున బాహ్య ప్రపంచానికి వెళ్ళగలిగినప్పుడే ఆ సంఘము ద్వారా కార్యాలు దేవుడు చేయటానికి, ఆ సంఘము ద్వారా స్వస్థతలు, ఆ సంఘము ద్వారా అద్భుతాలు, ఆశ్చర్యాలు దేవుడు చేయటానికి తప్పనిసరిగా ప్రభు ఆ మనుషుని జీవితంలో ఆయన సహాయం చేస్తూ ఉంటాడు. గనుక ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రభు పాదములు చెంత సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా, నేను ఒక నది వంటి వ్యక్తిని, నా ద్వారా వాక్య ప్రవాహం, క్రీస్తు ప్రవాహం బయటకు వెళ్ళాలి అని చెప్పి ప్రతి విశ్వాసి కూడా ఆ విధంగా సంఘం సంఘంలో ఉన్నవారు పాటుపడి ప్రయాసపడాలి. ఈ నది ఏం చేస్తుంది అని మనం చూడగలిగితే, ఈ సంఘమనే ఈ నదిని బట్టి దేవుని పట్టణం సంతోషిస్తూ ఉంది అని బైబిల్ గ్రంథంలో ఈ మాట మనం చూస్తూ ఉంటాం. దేవుని సన్నిధిలో దేవుడు సంతోషించే కార్యాలు ఏమైనా ఉన్నాయా అని మనం ఆలోచన చేసినట్లయితే, ఈ లోకంలో ఒక పాపి రక్షణ పొంది మారు మనసు పొందినట్లయితే, పాప పాపక్షమాపణ పొందినట్లయితే, ఆ వ్యక్తి పాపక్షమాపణ పొంది యేసుక్రీస్తు నామములో బాప్తిస్మాన్ని తీసుకోనగలిగితే ఆ వ్యక్తి కొరకు పరలోకమంతా కూడా తొంగి చూస్తూ ఉంది అని లేఖనం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. అనగా ఒక పాపి ఈ లోకంలో రక్షణ పొంది రక్షించబడి మారు మనస్సు కలిగి పాపక్షమాపణ నిమిత్తం ఆ వ్యక్తి బాప్తిస్మాన్ని తీసుకోనగలిగితే ఆ వ్యక్తిని బట్టి పరలోకం సంతోషిస్తుంది అని ఈరోజు బైబిల్ గ్రంథములో లేఖనాలు ఆ విధంగా ఘోషిస్తూ ఉంటున్నాయి. ఈరోజు ఒక వ్యక్తి ఆ విధంగా దేవుని యొక్క పట్టణానికి, పరలోకానికి సంతోషము కలిగించే వ్యక్తిగా నీవు, నేను, మనం ఈరోజు ఉండాలని దేవాది దేవుడు ఆ విధంగా ఆయన సెలవిస్తూ ఉంటున్నాడు. ఏ వ్యక్తి అయితే ప్రభు కొరకు ఆ విధంగా ఉండాలి అనే ప్రయత్నాన్ని చేస్తాడు, నా ద్వారా పరలోకం సంతోషించాలి, నా ద్వారా ప్రభు సన్నిధి సంతోషించాలి, నా ద్వారా నా కొరకు ప్రభు సిద్ధపరుస్తున్న ఆ పరలోకం సంతోషించాలి అనే ఒక వ్యక్తి ఎప్పుడు కూడా దేవుని కొరకు దైవికమైన భక్తి కలిగి ఆ విధంగా ఉండగలిగినప్పుడు ఈ భక్తే ఆ మనుషుని జీవితానికి ఒక పరిపూర్ణతను, ఒక విశేషమైన జీవితాన్ని ఇవ్వడానికి దేవుడు సహాయం చేస్తాడు. అయితే రెండవది మన వాక్యములో చూడగలిగితే ఒక నది కలదు, దాని యొక్క కాలువలు ఏం చేస్తున్నాయి అని మనం చూడగలిగితే మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుచుచున్నవి అని వాక్యములో మనం ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుచుచున్నవి అని ఇక్కడ వాక్యములో మనము చూస్తున్నాం. మొదటిది దేవుని పట్టణానికి సంతోషం కలిగిస్తూ ఉంది ఆ నది. రెండవది పరిశుద్ధ స్థలమును, దేవుని యొక్క సన్నిధిని అవి సంతోషపరుస్తూ ఉన్నాయి అని రోజు వాక్యములో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా ఆయన రాజ్యానికి ఆయనకు ఒక వ్యక్తి సంతోషాన్ని కలిగించే వ్యక్తిగా ఈరోజు ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. ఆ ఒక్క నది ఏంటి అని మనం చూడగలిగితే ఈ లోకంలో జీవము కలిగిన దేవుని సంఘమే జీవజలాన్ని పొందుకొని క్రీస్తు కొరకు ఆత్మ సంబంధంగా ప్రవహించే ఈ సంఘమే దేవుని కొరకు ఒక నది వలె మార్చబడాలి అని యేసయ్య ఈరోజు ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. సంఘమే ఒక నది వలె మార్చబడితే, సంఘమే ఒక ప్రవాహం వలె మార్చబడితే, సంఘమే శాఖోపశాఖలుగా విభాగింపబడి ఆ అవి కాలువల వలె ఈ లోకంలో అవి ప్రవహించినట్లయితే ఎంతోమంది తడిసి, ఎంతోమంది తన్మయము చెంది, ఎంతోమంది మార్చబడి, రక్షించబడి, రక్షణ పొంది క్రీస్తు పాదముల చెంతకు రావడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఒక సంఘం నది వలె మార్చబడి దేవుని సన్నిధిలో దేవుని కొరకు ఆ సంఘం దైవికంగా జీవిస్తూ ఉంటున్నప్పుడు, ఆత్మలు సంపాదించబడుతూ ఉంటున్నప్పుడు, సంఘంలో చేర్చబడుతూ ఉంటున్నప్పుడు పరలోకమందున్న ఆ ప్రభు తల్లిగా పిలువబడే ఆ పరలోకం సంతోషించకుండా ఉంటుందా అని మనం ఆలోచన చేయగలిగితే తప్పనిసరిగా ఆ దేవుడు సంఘాన్ని బట్టి సంతోషించి ఆనందిస్తూ ఉంటాడు. ఈ రోజున ఈ ప్రపంచంలో ఉన్న ఈ యొక్క సార్వత్రిక సంఘం అంతా కూడా దేవుని కొరకు ఆ విధంగా ఒక్కొక్క నది వలె, ఒక్కొక్క ప్రవాహం వలె, ఒక్కొక్క సంఘము దేవుని కొరకు ఆ విధంగా తయారై ఆ ప్రవాహములో ప్రజలందరూ కూడా తడుస్తూ ఉంటే, అభిషేకింపబడుతూ ఉంటే, వాక్యముతో నింపబడుతూ ఉంటే, వాక్యముతో మార్చబడుతూ ఉంటే, వాక్యము ద్వారా ప్రజలు సంధించబడుతూ ఉంటే నిజంగా ఆ కార్యాలు చాలా గొప్పవి. ఈ రోజున జీవము కలిగిన దేవుని సంఘములో మనం ఎవరమో ఏమై ఉన్నామో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకొని మనము దేవుని కొరకు ముందుకు దైవికంగా ఆ విధంగా సాగిపోదాం. ఈరోజు ఒకటే ప్రార్థన, దేవా నన్ను ఒక నది వలె మార్చండి, నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డలను, నేను కలిగిన సంఘాన్ని ఒక నది వలె మార్చండి ప్రభా. నా ప్రవాహం నా ప్రవాహము తండ్రి ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్ళాలి. అటువంటి ప్రభావము కలిగిన వ్యక్తిగా నా జీవితాన్ని మలచండి ప్రభా అని ఒక వ్యక్తి ఈ ఉదయకాల సమయంలో ఆ విధంగా సిద్ధపడి ప్రభు పాదముల చెంత కనికరించమని ఒక వ్యక్తి ప్రాధేయపడి దేవుణ్ణి అడిగినట్లయితే తప్పనిసరిగా ఆ కృప కలిగిన ప్రభు మన జీవితంలో ఆయన సహాయం చేస్తాడు. ఈరోజు ఒక వ్యక్తి దేవుని కొరకు ఆ విధంగా ఒక మంచి నది వలె మనము ప్రభు కొరకు మార్చబడదాం. అటువంటి కృప మన జీవితాలకు దేవుడు ప్రసాదించి అనుగ్రహించి దేవుడు సహాయం దయచేసి నడిపించి దీవించునుగాక. Praise the Lord, praise the Lord.